నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. డైలీ హంట్ లో నేను వార్తలు చూస్తున్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ వార్త నాకు కనిపించింది. పాకిస్తాన్ శివాలయంలో అద్భుతం జరిగింది. ఆ శివాలయాన్ని కూల్చేసి ఒక మాంసం కొట్టు పెట్టాలని ప్రయత్నం చేసిండ్రు. ఆ ప్రయత్నాన్ని శివయ్య తన విశ్వరూపం చూపించిండు. దెబ్బకు ఆడున్న ముస్లిం జనాభా కూడా ఆ శివయ్యకు నమస్కారం చేసి మళ్ళీ ఆలయ నిర్మాణానికి పనులు మొదలుపెట్టిందట. అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? పాకిస్తాన్ కరాచీలో ఒక శివాలయాన్ని కూల్చివేసి మాంసం దుకాణం మార్చాలని ప్రభుత్వ ప్రణాళికను అద్భుతంగా విఫలమైంది. స్థానిక అధికారుల నుంచి అనుమతి పొందిన తర్వాత అక్కడున్న ఒక పాత శివాలయాన్ని కూల్చేసి అక్కడ ఒక మాంసం కొట్టు పెట్టాలి అనుకున్నారు. దానికోసం జేసీబీలను తీసుకొచ్చిండ్రు. ఫస్ట్ తీసుకొచ్చిన జేసీబీ యంత్రాంగం పాడైపోయింది. సరే, అందులో ఏదైనా ప్రాబ్లం ఉందేమనుకుని ఇంకో జేసీబీని తీసుకొచ్చిండ్రు. జేసీబీని తీసుకొస్తే అది పాడైపోయింది. ఇక గిట్ల కాదు, ఈ జేసీబీలతో ఇది అయ్యేటట్లేదు అని చెప్పేసి క్రెయిన్ పట్టుకొచ్చిండ్రు. ఎవరైతే క్రెయిన్ తీసుకొచ్చిండో ఆ క్రెయిన్ ఆలయం దగ్గరకు వచ్చి కూల్చడం స్టార్ట్ చేద్దాం అనగానే ఫోన్ వచ్చింది, నీ కొడుకు ఆరోగ్యం సీరియస్ గా ఉంది అని, కోమాలోకి వెళ్ళాడు అని. శివుడు కలలో వచ్చినట్టుగా అయ్యి ఈ ఆలయం మీద తను కూల్చాలని ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఇదంతా జరుగుతోంది అని అప్పటి వరకు కాస్తో కూస్తో కూల్చిన దానికి చెంపదెబ్బలేసుకుని, స్వామి ఈ ఆలయాన్ని నేనే పునర్నిర్మిస్తాను అని చెప్పి పునర్నిర్మించడం మొదలుపెట్టిండు. గట్ల అది పునర్నిర్మిస్తున్న కొద్దీ ఆ వ్యక్తి కొడుకు కోమాలో నుంచి బయటకు వచ్చిండు. ఈ సంఘటన అక్కడున్న స్థానిక ముస్లిం సమాజంలో కూడా విస్తృతమైన ఉత్సుకతను మరియు భక్తిని రేకెత్తించింది. పాకిస్తాన్లోని హిందూ దేవాలయాల పట్ల వారి దృక్పథాన్ని మార్చడానికి సహాయపడింది. పాకిస్తాన్లోని శివాలయంలో అద్భుతం జరిగింది. మాంసం దుకాణం నిర్మించే ప్రయత్నంలో జేసీబీలు పనిచేయడం లేదు. ఆఖరికి కొంత శిథిలమైన ఆలయం చాలా బ్రహ్మాండంగా నిర్మించడానికి శివయ్య మీద అడున్న ముస్లిం జనం కూడా భక్తి పారవశ్యంతో ఓం నమ శివాయ అనడానికి కారణమైంది. నా ధర్మాన్ని ఎవ్వరూ చెడిపోయలేదు. ఒకడు కాలరాయాలి అని చూస్తే వందలుగా పుట్టుకొచ్చి కాలరాయాలి అనుకున్న వాడికి చరమగీతం పాడుతుంది. అందుకే సనాతన ధర్మానికి మించి గొప్పది మరేదీ లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.